అన్ని జ్ఞాపకం వస్తుంటాయి నాకు.
చెప్పు. ఉమ్, ఉమ్,
నాకు మా నాన్నగారు పొద్దున్నే మొహం కడుక్కున్నాక మా అమ్మ ఆవు పాలు పిండి మిరియపొడో యాలక పొడో వేసి ఇచ్చేది.
ఉమ్, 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 ఆ,
అవి తాగి ఉయ్యాల బల్ల మీద కూర్చుంటూ రోజుకి ఓ ఎక్కం అప్పచెప్పాలి, ఓ పద్యం అప్పచెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఉయ్యాల మీద కూర్చుని అవి చదువుకుంటూ ఉంటాను. మా నాన్నగారేమో ఒక కర్ర కొంచెంలో ధాన్యం, ఓ కర్ర కొంచెంలో ఒక బియ్యం పోసి అక్కడ ఇచ్చేవారు.
ఉమ్, ఉమ్,
ఆ ముష్టి వాళ్ళు వచ్చినప్పుడేమో ధాన్యం వేయాలి.
ఉమ్,
పల్లకి దేవుడు ఆ అమ్మవారు వచ్చినప్పుడు బియ్యం దోసులు వేయాలి.
ఉమ్, ఉమ్,
మధ్యలో నేను పద్యం చదువుకుని, ఎక్కాలు చదువుకుని 20 20 దాకాను పద్యాలు చదువుకుని నాకు ఏడో ఏడు వచ్చేదాకా ఉయ్యాల బల్ల మీద ఊగుతూ ఆవు పాలు మా అమ్మ పిండి ఇచ్చేది, తాగేదాన్ని.
ఉమ్, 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 ఉమ్. ఆవు ఉండేదా?
ఏడో
ఒకటా రెండా? మీకు ఎన్ని ఆవులు ఉండేవి? ఒకటా రెండా?
ఒక ఉండేది, మా అమ్మే పిండేది, ఆవు పాలు తాగేదాన్ని.
ఉమ్, ఉమ్,
ఏడో ఏటప్పుడు పెద్దపళ్ళ స్కూల్లో జమాన్నిచ్చి పంపించేవారు.
ఉమ్,
మధ్యాహ్నం 1 గంటకి ఆ ఊరు కరణం గారి ఇంట్లో అన్నం తిని మధ్యాహ్నం స్కూల్ అయ్యేటప్పటికి ఆ జవాన్ వచ్చేవాడు, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవాడు.
ఆ,
ఆ ఊర్లో 5వ తరగతి దాకా చదివాక ఆలమూరులో స్కూల్లో చేర్పించారు.
ఉమ్. కొత్తూరులో ఎప్పుడు చదువు?
కొత్తూరు కాదు, ఆలమూరు గర్ల్స్ హై స్కూల్లో చేర్పించారు.
ఉమ్,
మా పక్కనే సత్యం మాస్టారు హెడ్ మాస్టర్ ఆయన.
ఉమ్,
రోజు మా అమ్మ సద్దన్నం పెరుగన్నం పెట్టి ఆయనతో పంపించేది ఆలమూరు.
ఉమ్.
ఆ రకంగా 8వ తరగతి దాకా చదివాను.
సరే, బాగుంది.
నాకు అవన్నీ జ్ఞాపకం వస్తుంటే బెంగ ఉండదు, సరదా ఉంటుంది.
సరే, ఒక్కొక్క రోజు ఒకటి చెప్తుండు. ఉమ్, కరెక్ట్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనది, పెద్దపళ్ళలో నేను రాసిన సీతారామ సంకీర్తనలు పుస్తకం శ్రీనివాస్ అనే భక్తుడు, నా రచనలు చదివి భక్తుడు,
ఉమ్, ఉమ్,
శ్రీరామనవమి పందిట్లో మన ఊళ్ళో చిన్న స్కూల్లో చదివిన రచయిత్రి ఈవిడ హైదరాబాద్లో ఉంటారు, ఆవిడ రాసిన పాటలు రికార్డు చేస్తూ పెడుతున్నాను శ్రీరామనవమి పందిట్లో, మీరందరూ వినండి.
ఉమ్, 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 ఉమ్. ఎవరు పాడారు అవి? నువ్వు పాడినవా?
అది పాడింది పద్మశ్రీ పాడిన పాటలు, ఆ పాటలు ఉన్నాయి, సీడీలో ఉన్నాయి.
పద్మశ్రీదే. ఇప్పుడు అవి ఉన్నాయా నీ దగ్గర? సీడీలో ఉన్నాయా? ఈసారి నేను రికార్డ్ చేస్తాను.
అవి పెట్టి మా అమ్మాయి ఇంత చింతలూరు ఆవిడది, ఆవిడ హైదరాబాద్లో ఉంటారు, వినండి అని శ్రీరామనవమి పందిట్లో ఆ పాటలు పెడతారు, ఆ రాముడి పాటలు.
ఉమ్, బాగుంది. అలా వెళ్దాం సరే
ఆ రాముడు నాకు పరంధాముడు. నేను ఓ 200 కాపీలు భద్రాచలం 200 నాకు వాళ్ళు ఇచ్చిన డబ్బెట్టి ప్రింట్ చేయించేసి ఒంటిమిట్ట దేవాలయం వాళ్ళు ఆఫీసర్ వారు పంపించండి, మేము చదువుకున్న వాళ్ళందరికీ ఇస్తామని ఇచ్చారు.
సరే. ఉమ్, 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 రాముడు. ఉమ్, సరే. ఓకే.
అవన్నీ జ్ఞాపకం వస్తుంటే నాకు బెంగ ఉండదు.
ఆ, సరే, ఇప్పుడు ఇంకేమైనా చెప్తావా మీరు చిన్నప్పుడు? ఇవాళకి మూడు, ఇవాళకి చాలు కాబట్టి.
ఈసారి వచ్చినప్పుడు చెప్తాను, ఈవేళకి ఇచ్చాను.
సరే, నేను మూడు క్వశ్చన్లు అడుగుతాను, జవాబు చెప్పు. ఇప్పుడు ఎవరికి ధాన్యం పెట్టాలి, ఎవరికి బియ్యం పెట్టాలో చెప్పు, నాకు తెలియలేదు అది.
కుంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు వచ్చిన వాళ్ళకి ధాన్యం
మరి వాళ్ళు ధాన్యం ఎలా తింటారు?
ఇంటికి పట్టుకెళ్ళి పెళ్ళాం చేత దంపించుకుని తింటారు.
బియ్యం ఎవరికి?
దేవుడికి సంబంధించిన వాళ్ళకి పల్లకీలో శివుడిని వచ్చినప్పుడు, అమ్మవారు వచ్చినప్పుడు, యానాదులు వచ్చినప్పుడు వాళ్ళకి పళ్ళెల్లో బియ్యం పోసి పండు పెట్టి పసుపు కుంకుమ వేసి వాళ్ళకి అల్లా ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్. ఆ.
వీళ్ళకి ఇల్లా పెట్టాలి.
ఇప్పుడు కొంచెం కొంచెం ఇది కొంచెం అది రోజు కంటే మరి ఏడాది అప్పటికి బస్తా బియ్యం అవదు.
అవుతుంది. మాకు పంట ధాన్యం వస్తాయి.
ఆహాహా, ఆ. సో అలా ఇచ్చారు.
నేను నాకు సాయంకాలం వచ్చి
ఉమ్,
ఎర్ర గురువు గారు సంస్కృత పదాలు నేర్పుతుంటే మా ఫ్రెండ్స్ ఆడుకుందుకురా ఆడుకుందుకురా అని పిలిచేవారు.
ఉమ్, ఉమ్,
అడిగే చూసేదాన్ని. అమ్మా నువ్వు అలా చూస్తే నీకు ఎప్పటికీ చదువు రాదమ్మా, నేను చెప్పను అనేవారు.
ఉమ్,
బాబోయ్ ధాన్యం ఇస్తున్నారు కదా మా నాన్నగారు అంటే, ఒక్క బస్తా ఇస్తున్నారు, 2 బస్తాలు ఇస్తే ఏడాదికి నేను చదువుతాను, నాకు 5 పిల్లలు అని ఎర్ర గురువు గారు అనేవారు.
ఉమ్, ఉమ్.
ఎంత బాగుండేదో నా చిన్న లైఫ్.
పాపం. అమ్మా, అప్పుడు తక్కువ ఉన్నా కూడా వాళ్ళు అదేంటిది అందరికీ ఇచ్చేవారు.
నాకు
ఇప్పుడు ఎన్ని ఉన్నా కూడా ఇవ్వట్లేదు.
మా నాన్నగారు గ్రామకరణంగా ఆ ఊళ్ళో ఒక కలెక్టర్ని చూసినట్టు చూసేవారు.
ఉమ్.
అమ్మాయి గారు అమ్మాయి గారు అని అందరూ బయటికి వెళ్ళేటప్పుడు నన్ను ఎంతో గౌరవించేవారు.
ఇప్పుడు కూడా ఉంది కదా నీ గౌరవం.
ఆ పల్లెటూరు 4 వీధులు ఎంత బాగుండేవో, కలకల్లాడుతూ తెల్లారేటోడు ముగ్గులు.
ఉమ్. ఉమ్.
ఆవిడ ఆ కొత్త ముగ్గు ఎట్టింది, అది నేర్చుకొచ్చి ఇంకోళ్ళు ఇంకో ముగ్గు ఎట్టేవాళ్ళం.
వాళ్ళు జీవించేవారమ్మా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మోసుకుంటున్నారు, వాళ్ళ జీవన భారం మోసుకుంటున్నారు.
అది ఆ లైఫ్ ఇప్పటి వాళ్ళకి తెలియాలంటే నువ్వు చెప్పిన రికార్డు పుస్తకం నేను చేస్తే లైఫ్లో 100 ఏళ్ళు బతుకుతుంది ఆ పుస్తకం.
ఉమ్. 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 కరెక్ట్.
నేను ఎంత అందమైన లైఫ్ నాది.
పుస్తకం కరెక్ట్. సరేనమ్మా, నువ్వు ఒకటి చెప్పంటావా? నువ్వు ఆల్రెడీ ఆనందంగా ఉన్నావు కదా, ఆ ఆనందాన్ని అందరికీ పంచుదాం అనుకుంటున్నావు.
అవునాను కానీ వీళ్ళమ్మటి ఎవరైనా పోయి ఏడుస్తుంటే ఆ కారు అరుస్తుంటే నేను ఇక్కడ ఏడుస్తాను, అయ్యో ఎవరో పోయారు పాపం అని ఏడుస్తాను.
ఆ? ఆ?
నేను ఎందుకు ఏడవడం? నేను ఏడిస్తే వాళ్ళు వస్తారా?
రా.
అయినా నేను ఏడుస్తాను.
ఆ.
ఏమిటి ఆలోచనలు?
ఆ.
నన్ను నేను ప్రశ్నించుకుంటే
నేను చెప్తానమ్మా, నేను చెప్తాను చూడు. ఇంకోళ్ళని చూసి ఏడవడం వలన వాళ్ళ ఏడుపు తగ్గదమ్మా. వాళ్ళ కళ్ళనీళ్ళు తుడిస్తే అప్పుడు వాళ్ళ ఏడుపు తగ్గుతుంది. అందువల్ల నువ్వు ఏడుస్తుందన్న ఏమంటారంటే అటాచ్మెంట్ అంటారు, అది మమకారం అంటారు. వాళ్ళకి చేసేదాన్ని సహాయం అంటారు. సహాయం కానీ సానుభూతి కానీ సలహా కానీ చెప్పాలి, కానీ మనం ఏడవకూడదు. ఇప్పుడు నీళ్ళల్లో వాడు మునిగిపోతున్నాడు అనుకో, నువ్వు వెళ్తే వాడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను పట్టుకుంటాడు, నిన్ను కాగలిస్తాడు. మనం వాడు ఇద్దరు మునిగిపోతాం.
ఒరే
అలా కాకుండా వాడిని ఇలా చేయి దూరంగా ఉండి వాడిని చేయి పట్టుకుని వాడిని తీసుకురావాలి. అందువల్ల దూరంగా ఉండడం అంటే ఏంటంటే డిటాచ్మెంట్ అనేది. అందువల్ల నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే డిటాచ్మెంట్. ఇప్పుడు నేను వస్తున్నాను, ఇదివరకు నా దగ్గర ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని అనుకునేవాడిని. ఇప్పుడు అనుకోవట్లేదు. రోజు ఏమనుకుంటున్నాను, దేవుడి దగ్గర దండం పెట్టుకున్నా వినాయకుడికి, వినాయకుడా మా అమ్మగారిని జాగ్రత్తగా చూడు, ఇంతవరకు జాగ్రత్తగా చూసిన దానికి thanks. రెండు పనులు, ఒక పని ఏంటి, చూసిన దానికి thanks, రేపు చూడబోయేదానికి ముందు దండం, ఎక్స్ట్రా దండం. అయ్యో ఎలా ఉంటుంది అన్న ఆలోచన లేదు. అది లేకుండా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు, నేను సంతోషంగా ఉంటాను. లేకపోతే నువ్వు ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని రోజు నేను బెంగెట్టుకుంటాను. అందుకని నేను బెంగెట్టుకోవట్లేదు. సరేనా, ఆపేనా ఇది ఇక్కడ? దీనికి టైటిల్ ఏం పెడతావు? నా చిన్నతనం.
మా అమ్మ చిన్నప్పుడు అని పెట్టు.
అలాగే రైటే. చింతలూరులో నువ్వే రైట్ ఇద్దరు.
రాజ్యలక్ష్మి రామ సీతారాజ్యలక్ష్మి
చింతలూరులో నా చిన్నతనం.
రామ.